నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ నాగలక్ష్మి గారు జనరల్ ఫిజిషియన్ సో చాలా మందికి యూరిన్ లీకేజెస్ అవుతూ ఉంటాయి అంటే మనం తుమ్మినా కానీ దగ్గినా కానీ యూరిన్ లీక్ అవ్వడము అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చినప్పుడు చాలా ఇచ్చింగ్ కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ వస్తుంటుంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా సో దీన్ని అవాయిడ్ చేయాలి అంటే ప్రత్యేకించి రాబోయేది వింటర్ సీజన్ అండ్ ఈ రైనీ సీజన్ లో కూడా కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ టాపిక్ గురించి మాట్లాడదాము అవగాహన పెంచుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే మ్యామ్ నమస్తే సో యూరిన్ లీకేజెస్ ప్లస్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు మనకి వర్క్ చేసేటప్పుడు బయటకు వెళ్ళక తప్పదు జర్నీస్ చేయక తప్పదు సో హోల్డ్ చేసుకుని చేసుకుని ఉన్నా కానీ దాని వల్ల కూడా ఇబ్బందిగా ఉంటుంది సో మరి దీనికి ఏంటి సొల్యూషన్ ఏంటి మనం హైజీన్ గా ఉండాలి లేదంటే ఇన్ఫెక్షన్ బారిన పడకూడదు అంటే ఏం చేయాల్సి ఉంటుంది జనరల్ గా ఏంటంటే ఫిమేల్ యూరిటర్ అనేది మనకి చాలా చిన్నగా ఉంటుంది కూడా చాలా చిన్నది ఉంటుంది అనమాట జనరల్ గా ఏంటంటే లేడీస్ ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు తొందరగా యూజ్ చేయరు వాష్రూమ్స్ ని సో హోల్డ్ ఎక్కువ చేస్తారు అనమాట దీనివల్ల అంటే అక్కడ కీగల్ మజిల్స్ అంటారన్నమాట పెల్విస్ లో ఉండే మజిల్స్ ని అవి మనకి ఏంటంటే బ్లాడర్ ని రిలాక్స్ అవ్వకుండా యూరిన్ మనకి ఫిల్ అయినా కాడే బయటకి రానియకుండా చేస్తుంది అనమాట ఒక పర్టికులర్ ఏజ్ వచ్చేసరికి మనం ఎట్లా ఎక్కువ కాలం అట్లా హోల్డ్ చేసుకోవడం వలన ఈ మజిల్స్ అనేవి రిలాక్స్ అయిపోతూ ఉంటాయి సో ఇట్లా రిలాక్స్ అయిపోయినప్పుడు దానికి పటుత్వం తగ్గిపోయినప్పుడు మనం గట్టిగా తుమ్మినా కానీ ఆ యూరిన్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది అడ్డని ఫుల్ ఉండక్కర్లేదు కొంచెం కొంచెం స్టోర్ అయినా కూడా కొంచెం స్టోర్ అయిన యూరిన్ కూడా మనం తగ్గినప్పుడు తుమ్మినప్పుడు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట ఓకే సో ఇట్లాంటి పర్టికులర్ కండిషన్స్ ఒక ఫార్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి మనం చాలా మందికి చూస్తూ ఉంటాం ఫిమేల్స్ కి వీళ్ళు కొంచెం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఈవెన్ అడల్ట్ ప్యాడ్స్ అని వేసుకుంటూ ఉంటారు అని ఉంటాయి అనమాట జనరల్ గా అవి కూడా యూజ్ చేస్తూ ఉంటారు ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు అనమాట వీళ్ళకి మనము జనరల్ గా ఏ టైప్ ఆఫ్ థింగ్స్ చేసుకుంటే వీటి నుంచి మనం బయటపడచ్చు అనేది చూసుకుందాం జనరల్ గా ఏంటి అంటే మనం మజిల్ స్ట్రెంగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ సో ఇప్పుడు మనకు వయసులో ఉన్నప్పుడు మనకి ఎట్లయితే హోల్డ్ చేసుకుంటున్నామో అది ఒక ఫార్టీ ప్లస్ వచ్చేసరికి హోల్డ్ పోతున్నాము అంటే అప్పటి వరకు ఆ ని మనం రిలాక్స్ చేస్తున్నాము అని అర్థం అనమాట సో దాన్ని మనం టైటన్ చేసుకోవాలి అంటే పద్మాసనం వేసుకొని కూర్చొని కింద గీగల్ ఎక్సర్సైజ్ అంటారు అనమాట ఓకే నెట్ లో కూర్తే వచ్చేస్తుంది అంటే మనం యూరిన్ వస్తుంది అన్నప్పుడు మనం హోల్డ్ ఎలా చేసుకుంటాం ఇలా మొత్తం అన్ని బిగుసుకొని పట్టుకొని కూర్చుంటాం అనమాట అట్లా పట్టుకొని కూర్చోడం రిలాక్స్ చేయడం ఇట్లాంటి ఎక్సర్సైజ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేస్తా ఉండడం వలన పెల్వీ ఫ్లోర్ మజిల్స్ అనేవి మనకి టైట్ అవుతూ ఉంటాయి ఓకే ఇవి చేస్తూ ఉండాలి ఇంకొకటి ఏంటంటే గర్భసంచి ముందు పక్క యూరినరీ బ్లాడర్ ఉంటుంది వెనక పక్క మోషన్ కి కావాల్సిన రెక్టమ్ ఉంటుంది సో మనకి మధ్యలో గర్భసంచి ఉంటుంది జనరల్గా ఏంటంటే సిస్టోసిల్ రెక్టోసిల్ అని అంటారు ఈ ఈ రెండింటికి మధ్యలో ఒక మజిల్ ఉంటుంది ఈ మజిల్ ఎప్పుడైతే జారిపోతుందో అది సిస్టోసిల్ అంటారు సో ఆ జారిపోయినప్పుడు అక్కడ మనకు ఒకవేళ యూరిన్ మనం పాస్ చేసినా సరే అక్కడ కొంత యూరిన్ అనేది ఉండిపోతూ ఉంటుంది అనమాట ఎందుకంటే సాగ్ అయిపోయింది కాబట్టి అక్కడ కొంచెం మజిల్ సో అట్లాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి ఫ్రీక్వెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అనమాట సో ఈ సిస్టోసిల్ ఉందా అనేది మనము ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది ఫ్రీక్వెంట్ గా నాకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి ఇట్లా దగ్గితే తుమ్మితే కూడా పడిపోతున్నాయి మనకి యూరిన్ ఎప్పుడే పాస్ చేసి వచ్చాను స్టిల్ అయినా దగ్గంగానే మళ్ళీ యూరిన్ వచ్చింది ఇట్లాంటి సమస్యలు కొంతమంది చెప్తూ అనమాట ఇలాంటి వాళ్ళకి సిస్టోసిల్ ఉండే అవకాశం ఉంటుంది ఇది ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి సో ఎర్లీ స్టేజెస్ అంటే కొంచమే ఫామ్ అవుతుంది పెద్ద ఎక్కువ లేదు స్టిల్ ఇంకా అవుతుంది అనుకున్నప్పుడు మనకి ఆయుర్వేదంలో ద బెస్ట్ థింగ్ ఏదైతే చెప్పారంటే జాతి అధికృతం చెప్తారనమాట ఈ జాతి అధిక బయట మార్కెట్ లో దొరుకుతుంది జనరల్ గా ఆయిల్ ఘీ టైప్ లో ఉంటుంది అనమాట మనం దాన్ని కొంచెం వేడ్ చేసుకొని ఇంత సైజ్ ఆఫ్ కాటన్ బాల్ ని దాంట్లో ముంచేసుకొని మనం లోపల వెజైనాల్లో కానీ ఆ ముందు పక్కకి ఫ్రంట్ పక్కన ఉంటుంది సో ఆ యూరిన్ కి దానికి మధ్యలో వచ్చేలాగా మనం పెట్టుకుంటే అది ఆ మజిల్ ని స్ట్రెంగ్ చేస్తుంది సో ఈ సిస్టోసీలు ఏంటంటే ఎర్లీగా ఎర్లీగా మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి అన్నమాట సో ఇది సపోర్టింగ్ థింగ్ లాగా యూజ్ అవుతుంది సో ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి సో ఇంట్లో చేసుకోగల రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే మనకి దూర్వ దూర్వ అంటే గరిక గడ్డి గరిక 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 మనకి ఈజీగా మార్కెట్ లో దొరుకుతుంది అది అది స్పెషల్ గా చెప్తారు లో లో అయితే అక్కడ సిటీస్ ఉన్న వాళ్ళు కొనుక్కోవాల్సి వస్తుంది జనరల్ గా బయట బాగా దొరుకుతుంది గరిక గడ్డిని మనకి జనరల్ గా మనకి ఎండుది దొరికింది అనుకోండి నైట్ నానబెట్టేసేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ దాన్ని జ్యూస్ చేసుకుని తాగడం సో ఇదేంటంటే మనకి ఈ దర్భ వల్ల ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి అన్ని తగ్గుతాయి అనమాట సో ది ఇది స్పెషల్ గా చెప్తారు వీటికి అనమాట పచ్చి దొరికిందంటే అప్పటికప్పుడు మనం మిక్సీ చేసేసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకొని తాగొచ్చు సో మనకి ఎండిపోయిన గడ్డి అది మనకి దూర దొరికినప్పుడు దాన్ని మాత్రం నానబెట్టుకోవాల్సి ఉంటుంది సో నైట్ అది వాటర్ లో వేసుకొని నానబెట్టుకొని నెక్స్ట్ రోజు మార్నింగ్ మిక్సీ చేసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకొని తాగితే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతాయి ఈ మేల్స్ కి కూడా వస్తాయండి యూరిన్ ఇన్ఫెక్షన్ జనరల్ గా ఏంటి అంటే ఈ వింటర్ లో వచ్చినప్పుడు వాటర్ అనేది చేంజెస్ బాగా ఉంటాయి సో వాటర్ కూడా ఇన్ఫెక్షన్స్ గా ఎక్కువ అయిపోతూ ఉంటాయి సో హీట్ ఉన్నప్పుడు సన్ ఉన్నప్పుడు హీట్ వస్తుంది హీట్ ఉంటే బ్యాక్టీరియా వైరస్ అన్ని చనిపోతూ ఉంటాయి సో ఎప్పుడైతే ఈ సన్ అనేది తగ్గుతుందో మనకి హీట్ అనేది డిఫరెన్స్ ఉంటుందో సో అన్ని దగ్గరలో అయినా సరే ఫంగస్ దగ్గర నుంచి ఫంగస్ కూడా బాగా పెరుగుతుంది పాచి పట్టేస్తుంది ఈ టైంలో సో ఇట్లాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటప్పుడు మనకి ఏంటి అంటే చూసుకొని అంటే వాష్రూమ్స్ అవి చూసుకొని యూజ్ చేయడము అండ్ ఎక్కువ వాటర్ తాగడము తాగాలనిపించకపోయినా సరే వాటర్ అనేది తాగాలి ఈ టైంలో అనమాట ఓకే అదొకటి వీటిని ఇంట్రడ్యూస్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఫర్దర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి ఇది ఒకటి పర్టికులర్ గా పాటించాలి అందుకే మనకి వినాయక చవితి వచ్చినప్పుడు కూడా దూర్వాన్ని బాగా యూజ్ చేసి వీటిని అన్ని తీసుకెళ్లి నదుల్లో కలిపి మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే దానికి అది గా చెప్పి మరి అదొకటి ఎక్కువ యూజ్ చేసేలాగా చేస్తూ ఉంటారనమాట సో ఇట్లాంటివి ఇంకా ఇంకా ఏం చేయొచ్చు ఫుడ్ లో చేంజెస్ అనుకుంటే మనకి ఇక్షురసం ఈ ఏమంటే షుగర్ కేన్ జ్యూస్ ఈ షుగర్ కేన్ జ్యూస్ కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అనమాట సో షుగర్ కేన్ జ్యూస్ ని కూడా మీరు ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఎక్కువ ఇంట్రొడ్యూస్ చేసుకోండి జనరల్ గా కొబ్బరి బోనం నీళ్ళు ఎక్కువ తాగుతారు కానీ యాజ్ పర్ ఆయుర్వేదం ప్రకారం చెప్పినప్పుడు కుష కాశ నల దర్భ కాండు అని చెప్తారు సో ఇవి ఐదు రకాల గడ్డిలు అనమాట ఈ ఇక్ష అంటే మీన్స్ షుగర్ కేన్ కూడా ఒక గడ్డి జాతి కింద తీసుకుంటాము సో ఇవి యూజ్ చేస్తే మనకి అన్ని రకాల యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి అని చెప్పి అంటారు అనమాట సో షుగర్ కేన్ జ్యూస్ అనేది ఎక్కువ ఇంట్రడ్యూస్ చేసుకోండి కొబ్బరి బొండం నీళ్ళ కంటే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం గడ్డి జ్యూస్ ఇది దర్భ ఎక్కువ యూజ్ చేయండి షుగర్ లేనిదే షుగర్ లేని వాళ్ళు షుగర్ కేన్ జ్యూస్ ని యూజ్ చేసుకోవచ్చు అనమాట సో ఇట్లా మీకు మనం యూరిన్ ఇన్ఫెక్షన్ కదా ఏముంది కదా అని వదిలేస్తే కూడా ఈ యూరిక్ యాసిడ్ అనేది స్టోర్ అయిపోతే స్టోన్స్ కూడా ఫామ్ అయిపోతాయి సో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఫామ్ అయితే కిడ్నీస్ లో స్టోన్స్ ఫామ్ అయితాయి సో ఏవైనా సరే ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు ముందుగానే తెలుసుకొని ముందుగానే వాటికి ఇవన్నీ కూడా ఇంట్రొడ్యూస్ చేసుకోండి లేకపోతే మళ్ళీ ఫర్దర్ మనం అలా వదిలేస్తే ఏముంది వదిలేస్తే మళ్ళీ స్టోన్స్ ఫామ్ అయిపోతాయి ఓకే సో ఎవరైనా సరే ఎర్లీగా వచ్చినప్పుడే మీరు జాగ్రత్తలు పాటిస్తే మీకు ఫర్దర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది ఓకే ఓకే సో చాలా ఈజీగా అంటే పెద్ద పెద్ద మెడికేషన్ లేదు ఈ టాబ్లెట్స్ మార్నింగ్ ఒకటి వేయండి మధ్యాహ్నం ఒకటి వేయండి ఇలాంటి మెడికేషన్ లేదు ఈ సిరప్ లేదు లేదు చిన్న చిన్న మార్పులతో మనం ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి లీకేజెస్ నుంచి బయటపడచ్చు మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి ఎలా వర్క్ అయిందో కూడా మాకు మళ్ళీ కామెంట్ చేయండి ఇంకా ఎలాంటి యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా గానీ కామెంట్ చేయండి తప్పకుండా మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తాం